మనం కూడా చూద్దాం. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. రాష్ట్రానికి విముక్తి, నియంతృత్వ పోయి ప్రజాపాలన వచ్చింది. ఒక గవర్నర్ మాట్లాడే మాటలు ఇవి అంటే కరెక్టా అనేది మీరు ఒకసారి చర్చించుకోవాలి. నేనైతే ఇలాంటి వాటిని ఎప్పుడు కూడా ఏంది అంటే వీటిని పరిగణలోకి తీసుకోనండి. ఎందుకంటే నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని చదివిన, రాజ్యాంగంలోని మూలాలు తెలుసు, రాజ్యాంగంలోని అధికరణలు ప్రకరణలు అన్నీ కూడా తెలిసిన వ్యక్తిగా చెప్తున్నా. ఏంది అంటే గవర్నర్ అనే ఒక వ్యక్తి ప్రభుత్వానికి సంబంధించి స్టాంప్ పేపర్ గానో రబ్బర్ సీల్ గానో ఆ రాష్ట్రపతికి ఎలాంటి అధికారాలు ఉంటాయో దానికంటే ఇక్కడ అంటే దేశాన్ని ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్న వ్యక్తి, రాష్ట్రానికి సంబంధించి గవర్నర్ స్థాయిలో ఉన్న వ్యక్తి, లేకపోతే ఎవరికి ఏ అధికారాలు ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడాలి, వాళ్ళ భాషతోని ఏ విధంగా మాట్లాడాలి అనేది ఒకసారి మనం తెలుసుకోవాలి. కానీ గవర్నర్ గారు ఏకంగా రాష్ట్రానికి విముక్తి వచ్చిందంటే మరి బ్రిటిష్ కాలం నాటి బ్రిటిష్ రాజులు పరిపాలించలే, లేకపోతే ఏంది ప్రత్యేక రాష్ట్రంగా సంస్థానంగా ఉన్న నిజాం ప్రభు పరిపాలించలే. తెలంగాణ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 9.5 సంవత్సరాల పాటు వాళ్ళ అధికారంలో ఉన్న విషయం వాస్తవమే. కానీ గవర్నర్ ఈ విధంగా మాట్లాడుకుంటుంటే బాగుంటది అనేది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు చెప్తున్నారు. ఏ విధంగా చెప్తున్నారు? రాష్ట్రానికి విముక్తి, నియంతృత్వంపై ప్రజాపాలన వచ్చింది అని చెప్పడంలో ఇది 100కు 100% కరెక్ట్ కాదు. కాదంటే అధికార మార్పిడి అనేది జరిగింది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వం వల్ల గత ప్రభుత్వంలో జరిగిన లోపాలు కొత్త ప్రభుత్వం ఎట్లనైనా తీర్చాలి అనే విధంగా మాట్లాడితే బాగుంటది అంటున్నారు తెలంగాణ సమాజం. కానీ గవర్నర్ మాట్లాడిన మాటలను ఏ విధంగా చూడాలో మరి ఇక ఈ రాష్ట్రానికి సంబంధించిన అడ్వకేట్లే చూసుకోవాలి. పాలకులకు ప్రజలకు మధ్య ఉన్న ఇనుప కంచెలు తొలగిపోయాయి. ఏంది ఇనుప కంచెలు కాదు మేడం, 2012 ఎన్నికలలో 2012వ సంవత్సరంలో ఇదే కాంగ్రెస్ పార్టీ ఆ కంచెను ఏర్పాటు చేసుకున్నది. కాదంటే దాన్ని చాలా ఏంది బందోబస్తుగా ముఖ్యమంత్రి మాత్రం ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకు అంటే ఆయన 2001 నుండి 2014 వరకు పోరాటాలు చూశాడు, ధర్నాలు చూశారు, నిరసనలు చూశారు, దాడులు చూశాడు, ప్రతిదాడులు చూశాడు, సభలు చూసిండు, సమావేశాలు చూసిండు, ఆగ్రహ జ్వాలలను చూసిండు. సో తనకంటూ ఎక్కడో ఒక మూలన భయం ఉన్నది. ఆ భయం తారాస్థాయిలో ఉన్నది, తన ధైర్యానికి మించిన భయం ఉన్నది. ఆ భయం కారణంగానే ఇనుప కంచెలేసుకున్నాడట. 100 రోజులలోనే గ్యారంటీల అమలు, వ్యవసాయానికి 24 గంటల కరెంటు, కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు ఖాయం. మరి మీరే ఉన్నారు గతంలో ఏంది 2018 ఎలక్షన్ల తర్వాత ఇక్కడ గవర్నర్ నరసింహన్ అనే వ్యక్తి గారు, లేకపోతే ఇంకొక గవర్నర్ లేరు, governor tamilisai soundararajan గారే ఈ రాష్ట్రానికి సంబంధించి ఏంది అంటే వీళ్ళు గవర్నర్ గా ఉన్నారు. మరి ఆ గవర్నర్ కు సంబంధించి మరి ఎన్ని రోజులు ఎందుకు కాళేశ్వరం మీద దర్యాప్తుకు సంబంధించి ఎందుకు చేయలే? విద్యుత్ అప్పులు 81,516 కోట్లు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం. నియంతృత్వ పాలన పోకడ నుంచి రాష్ట్రానికి విముక్తి లభించిందని governor tamilisai అన్నారు. ఉభయ సభలను ఉద్దేశించి శుక్రవారం చేసిన ప్రసంగంలో ఆమె పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత ప్రభుత్వంలో తెలంగాణ స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటుందని పేర్కొన్నారు. పాలకులకు ప్రజలకు మధ్య ఉన్న ఇనుప కంచె తొలగిపోయాయని తెలిపారు. గవర్నర్ నోట అబద్దాలు, కాంగ్రెస్ మేనిఫెస్టో చదివినట్టుగా Tamilisai ప్రసంగం అంటూ కూడా ఎమ్మెల్యే కడియం బీఆర్ఎస్ ఉక్కిరిబిక్కిరి. కౌన్సిల్లో గవర్నర్ ప్రసంగంపై పరేషాన్. ధన్యవాదాలు తెలిపాలో వ్యతిరేకించాలో తెలియక సతమతం. ఎందుకు ధన్యవాదాలు తెలుపుతారండి? ఏ విధంగా తెలుపుతారు? వ్యతిరేకించురి, 100% వ్యతిరేక. దాంట్లో డౌట్ ఏ ఉన్నది? ఇనుప కంచెల గురించి ఎందుకు, రాష్ట్రానికి విముక్తి అనే మాటలు ఎందుకు, కాళేశ్వరం దర్యాప్తు అనేది ఏమైంది, దాంతో పాటుగా పాలకులకు ప్రజలకు మధ్య ఇనుప కంచెలు అనే మాట ఎందుకు? వీటన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో కూడా గవర్నర్ మాట్లాడాల్సిన పదాలు కాదు కదా. నేను నిజంగానే గవర్నర్ మాట్లాడాలనుకుంటే ఎల్బీ నగర్ లో జరిగిన థర్డ్ డిగ్రీ కానీ, నేరెళ్ల ఘటన కానీ, మరియమ్మ లాకప్ డెత్ కానీ, ఖాదిర్ ఖాన్ లాకప్ డెత్ కానీ, మియాపూర్ భూముల కుంభకోణం కానీ, కాళేశ్వరం ప్రాజెక్టులకు కానీ, దాంతో పాటు తెలంగాణలో విద్య నిర్వీర్యమైన పరిస్థితి కానీ, వైద్యం అటకెక్కిన పరిస్థితి కానీ, ఎమ్మెల్యేల అరాచకాలు కానీ, ఇవన్నీ మాట్లాడచ్చు. మరి అన్నాళ్ళు మౌనంగా ఉండిపోవడానికి ఏంది గవర్నర్ ఒక మౌనం కాదు కదా. గవర్నర్ వ్యక్తి ఆ రోజు ఎందుకు మాట్లాడలే? ఇదే అసెంబ్లీ సమావేశాలకు ఉపన్యాసం ఇచ్చింది కదా, ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ కూడా మాట్లాడింది కదా. ఈ విషయాలన్నింటినీ తెలంగాణ ప్రజలారా దయచేసి తెలుసుకోండి, ఏం జరుగుతున్నది అనే విషయాన్ని తెలుసుకోండి. I request you Telangana ప్రజలారా, మనం చాలా తెలివి కల్లోలం, మన రాష్ట్రం అంటేనే చాలా పవర్ఫుల్.